హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మన ఈ రోజు వీడియో ఏంటి అంటే చాలా మందికి ఉపయోగపడేటటువంటి వీడియో. కుటుంబంలో ఆడపిల్లలు కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రులు తప్పకుండా ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. మీ యొక్క బిడ్డలకి డెబ్బై రెండు లక్షల రూపాయలు అనేది పొందేటటువంటి సువర్ణ అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఈ యొక్క పథకం పేరు sukanya samriddhi yojana పథకం. ఈ పథకాన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకోసం అందిస్తాను. అదేవిధంగా ఒక్కొక్క నెలలో మీరు ఎంత కడితే ఈ డెబ్బై రెండు లక్షల రూపాయలు అనేది రావడం జరుగుతుంది అనేటటువంటి పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ని కూడా అందించడం అయితే జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి వివరాలైతే నేను మీకోసం అందించడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మీ వరకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఆడపిల్లలు కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రులకి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు షేర్ చేస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. అయితే భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే రెండు వేల పదిహేనున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే కుటుంబంలో పుట్టినటువంటి ఆడబిడ్డలు భారం కాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో వారి యొక్క చదువుకు కానివ్వండి, వారి పెళ్లిళ్లకు కానివ్వండి, ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. రెండు వేల పదిహేను అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, పది సంవత్సరాలు అయితే దాటింది ఈ పథకాన్ని ప్రారంభించి. ఇప్పటి వరకు ఏకంగా నాలుగు కోట్ల అకౌంట్స్ అయితే ఈ యొక్క పథకంలో నమోదు కావడం జరిగింది. భారతదేశం మొత్తంలో నాలుగు కోట్ల అకౌంట్స్ అయితే మనకు తెరవడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా చాలా మంది ఉపయోగంగా ఉంటుంది అని చెప్పేసి కూడా పేరెంట్స్ అయితే ఆలోచన చేసి ఈ పథకాన్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకంని ఓపెన్ చేయడానికి మీ యొక్క కూతురి వయసు పది సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. పదకొండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు ఉన్నటువంటి వారైతే ఈ పథకాన్ని మీరైతే ఓపెన్ చేయడానికి అనర్హత కలిగి ఉంటారు. పది సంవత్సరాలు, పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు మాత్రమే ఈ పథకాన్ని ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ పథకాన్ని ఓపెన్ చేయడానికి కావలసినటువంటి పాప బర్త్ సర్టిఫికెట్ అనేది ఉండాలి, పాప ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. దానితో పాటుగా మీరు ఎవరికైతే ఓపెన్ చేస్తున్నారో వారి యొక్క తల్లి తండ్రికి సంబంధించినటువంటి పాన్ కార్డు, అదే విధంగా వారి యొక్క Aadhaar card, passport size photos అయితే ఉండవలసి ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్స్ ని తీసుకొని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ కి కానివ్వండి, లేదు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్కి కానీ వెళ్ళినట్టయితే ఈ యొక్క sukanya samriddhi yojana ఖాతాని తెరవడానికైతే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఇందులో చెల్లించేటటువంటి ఏ ఒక్క రూపాయికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ పాలసీ కంప్లీట్ అయిన తర్వాత మీకు వచ్చేటటువంటి డెబ్బై రెండు లక్షల రూపాయలకి కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయవలసిన అవసరం అయితే ఉండదు. సో ఇది క్లియర్ కట్ అని చెప్పేసి నేను నేను భావిస్తున్నాను. అయితే మనం ఈ యొక్క డబ్బులు ఏ విధంగా నెలకి ఎంత పే చేయాలి, ఎంత పే చేస్తే మనకి ఎంత వస్తాయి అని చెప్పేసి కూడా చూద్దాం. ఈ వీడియో ఎండింగ్ వరకు కంటిన్యూ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అయితే ఈ యొక్క పథకాన్ని ఎన్ని సంవత్సరాల పాటుగా మీరు ఉంచాలి అంటే పద్నాలుగు సంవత్సరాలు ఈ యొక్క పథకంలో మీరు సంవత్సరం ప్రీమియం అయితే కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత సెవెన్ ఇయర్స్ అయితే వెయిట్ చేయాలి. వెయిటింగ్ పీరియడ్ అనేది సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అంటే మొత్తంగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ పథకం యొక్క పీరియడ్ ని నిర్ణయించడం జరిగింది. ఈ పథకం టోటల్ ఇరవై ఒక్క సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు మనం ప్రీమియం కడతాము. పద్నాలుగు సంవత్సరం నుండి ఏడు సంవత్సరాలు వెయిట్ చేస్తే ఇరవై ఒక సంవత్సరానికి గాను మనకి పూర్తి లంసమ్ అమౌంట్ అనేది మన చేతికి రావడం అయితే జరుగుతుంది. ఇందులో మినిమం నెలకి రెండు వందల యాభై రూపాయల చొప్పున కూడా ఈ పథకంలో భాగంగా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున కూడా మినిమం అమౌంట్ అయితే పే చేయొచ్చు. మాక్సిమం అమౌంట్ లక్ష యాభై వేల రూపాయలని సంవత్సరానికి గాను ఈ యొక్క పథకంలో భాగంగా పే చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుండి మనకి లక్ష యాభై వేల రూపాయల వరకు ఒక్కొక్క ఫిగర్ ని నేను మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ స్క్రీన్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఎంత పే చేస్తే మనకి ఎంత వస్తాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ ని అందిస్తాను. చివరి వరకు కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు స్క్రీన్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది చూడొచ్చు. మీరు రెండు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరానికి గాను పే చేసినట్టయితే మీకు టోటల్ ఇన్వెస్ట్మెంట్, మీరు పే చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. ఈ యొక్క టోటల్ పూర్తిగా మీరు ఈ పద్నాలుగు సంవత్సరాల కాలానికి గాను మీరు పే చేసినటువంటి డబ్బులు మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. మీకు వచ్చేటటువంటి రిటర్న్ అమౌంట్ పాలసీ ఎండింగ్ తర్వాత పదకొండు వేల ఐదు వందల నలభై ఆరు రూపాయలనైతే మీరు తీసుకోవడం జరుగుతుంది. ఇది మినిమం పాలసీ రెండు వందల యాభై రూపాయలకి సంబంధించినటువంటిది. ఇక నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ కనుక మీరు వెయ్యి రూపాయలు చేసినట్టయితే సంవత్సరానికి గాను ఈ యొక్క ఖాతాను ప్రారంభించి మీరు వెయ్యి రూపాయలు కనుక కట్టుకున్నట్టయితే టోటల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పదిహేను వేలు అవుతుంది. మీకు వచ్చేటటువంటి రిటర్న్స్ నలభై ఆరు వేల ఒక వంద ఎనభై నాలుగు రూపాయలు అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ పదివేలు సంవత్సరానికి గాను పదివేలు మీరు ఈ ఖాతాలో జమ చేసినట్టయితే మీ యొక్క టోటల్ అమౌంట్ మీరు ఇన్వెస్ట్ చేసేటటువంటి అమౌంట్ లక్ష యాభై వేల రూపాయలు అనేది అవుతుంది. మీకు వచ్చేటటువంటి రిటర్న్స్ నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అనేది మీకైతే రిటర్న్ రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి యాభై వేల రూపాయలు కనుక మీరు సంవత్సరానికి పే చేసినట్టయితే, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మీకు టోటల్ ఇన్వెస్ట్మెంట్ మీరు ఇందులో జమ చేసేటటువంటి టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఏడు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది. ఈ ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఇందులో ఇన్వెస్ట్ చేసినందుకు గాను మీ పాపకి ఈ యొక్క ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి రిటర్న్స్ ఇరవై మూడు లక్షల తొమ్మిది వేల ఒక వంద తొంభై మూడు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇరవై ఒక్క సంవత్సరాలు పాలసీ ఎండింగ్ లో మీకైతే ఈ అమౌంట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హైయెస్ట్ అమౌంట్ అయినటువంటి లక్ష యాభై వేలు పర్ ఇయర్. లక్ష యాభై వేలు కనుక మీరు సంవత్సరానికి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మీ యొక్క అమౌంట్, మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ రెండు ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అనేది మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ అవుతుంది. మీకు వచ్చేటటువంటి రిటర్న్స్ అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. ప్రజెంట్ ఈ రోజుకి ఉన్నటువంటి ఈ లెక్క ప్రకారంగా అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ ఎయిట్ పాయింట్ టూగా ఉంది. ఈ యొక్క రేట్ అనేది మారుతూ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. సో దాని ప్రకారం యావరేజ్ గా మీకు డెబ్బై రెండు లక్షలు అరౌండ్ ఫిగర్ గా డెబ్బై రెండు లక్షలు అయితే పొందేటటువంటి అవకాశం ఉంటుంది. సంవత్సరానికి గాను లక్ష యాభై వేల రూపాయల్ని మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవరైతే పిల్లల్ని కలిగినటువంటి తల్లిదండ్రులు ఈ పథకంలో భాగంగా ఆడబిడ్డకు మాత్రమే అవకాశం ఉంటుంది, మగ పిల్లలకైతే అవకాశం లేదు. అందులో ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటుంది, మూడవ సంతానం అయితే అవకాశం ఉండదు. ఒకవేళ మూడవ సంతానానికి కూడా సంతానానికి కూడా చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆ పాప పుట్టిన తర్వాత రెండవ సంతానం కూడా కవల పిల్లలు అయినట్టయితే అప్పుడు ముగ్గురికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఇద్దరు పాపలకే ఈ పథకంలో చేరడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇంతవరకు ఎవరైతే ఈ sukanya samriddhi yojana పథకంలో భాగంగా మీరు అకౌంట్ తీసుకొని ఇలాంటి స్కీమ్ ని ప్రారంభించలేదో ప్రతి ఒక్కరు కూడా మీకు ఉన్నంతలోనే, మీ దగ్గర తక్కువ అమౌంట్ ఉంటే తక్కువ అమౌంట్ తోనే ప్రారంభించండి. లేదు నేను సంవత్సరానికి ఒక యాభై వేలు కట్టగలుగుతాను అనుకుంటే యాభై వేలతో ప్రారంభించండి. లేదు నాతోని అంత కాదు, సంవత్సరానికి పదివేలు మాత్రమే కడతాను అనుకుంటే పదివేలతో ప్రారంభించండి. బట్ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియోనైతే చేసి పెట్టడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన వారికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.